ఈ ఫోటోగ్రాఫర్కి ఇప్పుడే తెలిసింది అతనిప్పుడు చనిపోబోతున్నాడని. కానీ మరణం సమయంలో కూడా అతను చేసింది మిమ్మల్ని పూర్తిగా కుదిపేస్తుంది. రాబర్ట్ లాండ్స్బర్గ్ తన జీవితంలోనే ప్రమాదకరమైన పనిని చేయబోతున్నాడు. అదేంటంటే యాక్టివ్ వాల్కనో ఫోటో తీయడం. అయితే అతను అగ్నిపర్వతం నుండి చాలా దూరంగా సురక్షితమైన ప్రాంతంలో నిలబడి ఉన్నాడు. కానీ ఈ అగ్నిపర్వత విస్ఫోటనం ఇంత పెద్దదిగా అవుతుందని అతను అనుకోలేదు. రాబర్ట్ అగ్నిపర్వతం ఫోటోస్ క్లిక్ చేస్తూనే ఉన్నాడు. అప్పుడే చూస్తాడు వాల్కనో నుండి బయటికి వచ్చే లావా వేగంగా అతని వైపు వస్తుంది. రాబర్ట్ కి తెలుసు ఎయిట్ హండ్రెడ్ ఫారెన్ హీట్ వద్ద బ్రతకడం అసాధ్యమని. రాబర్ట్ కి అర్థమైంది ఇదే తన జీవితానికి చివరి క్షణమని. కానీ దీని తర్వాత రాబర్ట్ నిర్ణయించుకుంటాడు. రాబర్ట్ భయపడి ఇటు అటు పరిగెత్తడానికి బదులుగా వాల్కనో ఫోటోస్ తీస్తూనే ఉన్నాడు. ఇంకా తన కార్ వైపు కూడా వెనకడుగు వేస్తూనే ఉన్నాడు. లావా చాలా దగ్గరగా వచ్చినప్పుడు కూడా ఫోటోస్ తీసి సురక్షిత కంటైనర్ లో వేసి కార్లో కూర్చున్నాడు. అండ్ మరణానికి ముందు సురక్షిత కంటైనర్ ని తన బాడీతో కప్పేశాడు. ఈ ధైర్యం కారణంగా ఆ ఫుటేజ్ సురక్షితంగా ఉంది. ఏ ఫుటేజ్ కోసమైతే రాబర్ట్ తన ప్రాణాలు పణంగా పెట్టాడో అదే చరిత్రలో అత్యంత విలువైన డాక్యుమెంటరీలో చేరారు.